పరోపకారి పాపన్న కథలు. నగల పెట్టె. ఒకనాటి రాత్రి బాగా చీకటిపడి ఒక కుటుంబం ప్రయాణం చేస్తూ పాపన్న ఇంటికి వచ్చింది. కుటుంబ పెద్ద జగ్గన్న అనేవాడు, అతని వెంట అతని భార్య, ఒక 5 ఏళ్ల కుర్రవాడు, ఇంకొక పాప మాత్రమే ఉన్నారు. జగ్గన్న అత్తవారూరు పాపన్న ఉండే గ్రామానికి దక్షిణాన, అతని స్వగ్రామం ఉత్తరాన ఉన్నది. అతను సకుటుంబంగా అత్తవారూరు నుంచి చీకటి పడ్డాక పాపన్న ఊరు చేరుకునేటట్టుగా కాలినడకన ప్రయాణమయ్యాడు. జగ్గన్న బుద్ధిపూర్వకంగానే ఇలా చేశాడు. కారణమేమంటే అతను దొంగ బుద్ధి కలవాడు. పేరుకు ఒక చిన్న దుకాణం పెట్టుకుని వ్యాపారం చేస్తున్నట్టు నటిస్తూ అతను అవకాశం దొరికినప్పుడల్లా దొంగతనాలు చేస్తుండేవాడు. భర్త సంగతి భార్యకు కూడా తెలుసును. కానీ భర్త ఆగ్రహానికి వెరచి అతని రహస్యం తన కడుపులోనే దాచుకొని కుక్కిన పేనులాగా ఉండిపోయింది. జగ్గన్న పాపన్నను గురించి చాలా విని ఉన్నాడు. ఈ పాపన్న లోకజ్ఞానం ఎరగని అమాయకుడని, అతన్ని సులువుగా దోచుకోవచ్చని అనుకుని అవకాశం కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్నాడు. ఇప్పుడు ఆ అవకాశం దొరికింది. అయితే జగ్గన్న కుటుంబం వచ్చేసరికి పాపన్న గ్రామంలో లేడు. 2 రోజుల క్రితం గ్రామాంతరం వెళ్ళాడు. అయినా అభ్యాగతులకు ఏ లోటు రాకుండా మీనాక్షి, ఆమె అత్తగారు కూడా వచ్చిన వాళ్ల సంగతి కనుక్కొని ఆ రాత్రి భోజనాలు పెట్టి పాపకు పాలు ఇచ్చి వాళ్లు పడుకోవటానికి లోపలి గదిలో ఏర్పాటు చేశారు. జగ్గన్న పడుకొని అవతలి గదిలో మాట్లాడే మాటలన్నీ ఎంతో శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. పాపన్న తల్లి తన కోడలితో, ఏమే మీనాక్షి, మొన్న పెళ్లికి వేసుకున్న నగలు ఇంకా ఇక్కడే ఉంచావేం, పెట్టెలో పెట్టకపోయావా అనడం జగ్గన్నకు వినిపించింది. అత్తగారలా అన్న కాసేపటికి మీనాక్షి ఒక చేత దీపము, ఇంకో చేత నగలు తీసుకుని మిద్దె మీదికి ఎక్కటం జగ్గన్న గమనించాడు. జగ్గన్న ఆమె వెనుకగా మెట్ల మీదికి వెళ్లి మీనాక్షి నగలను ఏ పెట్టెలో పెడుతున్నది గమనించి మళ్లీ తన చోటికి వచ్చి పడుకున్నాడు. తర్వాత కొంతసేపటికి మీనాక్షి కిందికి దిగి వచ్చి తాము పడుకునే గదికి వెళ్ళిపోయింది. అర్ధరాత్రి వేళ అందరూ గాఢనిద్రలో ఉన్న సమయంలో జగ్గన్న లేచి పిల్లిలాగా మెట్లెక్కి పైకి వెళ్ళి తాళం వెయ్యని పైగది ప్రవేశించి పెట్టె సంగ్రహించి కిందికి దిగివచ్చాడు. చుక్కపొడిచే వేళకు అతను నిద్రలేచినట్టు లేచి పెట్టెను బయటికి తీసుకుపోయి చీకట్లో ఒకచోట గుర్తుగా పెట్టి లోపలికి వచ్చి తన భార్యను పిల్లవాణ్ణి లేపి ప్రయాణమయ్యాడు. ఈ అడావుడికి పాపన్న తల్లి మీనాక్షి కూడా లేచారు. జగ్గన్న వాళ్లతో, మాకు సెలవిప్పించండి, మేం బయలుదేరుతాం, వెళ్ళవలసిన దూరం చాలా ఉంది అన్నాడు. జగ్గన్న కుటుంబం తిరిగి కాలినడకన ప్రయాణం సాగించింది. జగ్గన్న తాను దాచి ఉంచిన పెట్టె తీసుకుని వీపున వేసుకుని నడక సాగించాడు. మధ్యాహ్నం వేళకు వాళ్ళు ఒక గ్రామం చేరుకొని అక్కడ విశ్రాంతి తీసుకుని బయలుదేరారు. కుర్రవాడు నడవలేక ఎత్తుకోమని వేధించసాగాడు. జగ్గన్న భార్య కూడా పాపను ఎత్తుకొని నడవడం చేత ఆమెకు కాళ్లు పీకసాగాయి. అందరూ దారి పక్కన చతికిలబడ్డారు. తాము వెళ్లే దిక్కుగా ఏదైనా బండి వెళుతూ కనిపిస్తే బాగుండుననుకున్నాడు జగ్గన్న. ఇంతలో ఒక బండి కనిపించనే కనిపించింది.
అయితే అది వాళ్ళు వెళ్ళవలసిన దిక్కు నుంచి వస్తున్నది. ఆ బండి మన ఊరు వైపు వెళ్ళదురా అని జగ్గన్న అంటున్నా వినిపించుకోకుండా కుర్రవాడు వేలు పెట్టి చూపుతూ బండి బండి అని కేకలు పెట్టసాగాడు. ఆ బండి తోలుకుంటూ తన ఊరు పోతున్న పాపన్న బండి ఆపి, బండిలో ఎక్కుతావా బాబూ అని కుర్రవాణ్ణి అడిగాడు. తాము పోతున్నది ఫలానా గ్రామమని జగ్గన్న చెప్పాడు. పర్వాలేదు ఎక్కండి, ఇక్కడికి ఎంతో దూరం లేదు, మిమ్మల్ని దించి రేపు ఉదయం నేను మా ఊరు పోతాను అన్నాడు పాపన్న. అతను బండి దిగి వచ్చి పెట్టె తీసుకుని బండిలో పెట్టుతూ అది తన పెట్టెలాగా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. కొంచెం శ్రద్ధగా చూస్తే సోమయ్య అన్న తన తండ్రి పేరు కూడా దానిపైన రాసి ఉన్నది. అతని ఆశ్చర్యం మరింత అయ్యింది. ఈ లోపల అందరూ బండి ఎక్కి కూర్చున్నారు. పాపన్న బండిని వెనక్కు తిప్పి జగ్గన్నగారి ఊరుకేసి తోలుతూ, ఈ పెట్టెలాంటిదే మా ఇంట్లో కూడా ఉంది, దానిపైన సోమయ్య అని రాసి ఉన్నదే, అది మా తండ్రిగారి పేరే కూడా అన్నాడు. జగ్గన్న గుండె గుభేలుమన్నది. అతను వెంటనే సంభాళించుకొని, ఆశ్చర్యంగా ఉందే, మీ తండ్రిగారి పేరు కూడా ఇదేనా? అందుకే మనం దైవికంగా ఇలా కలుసుకున్నాం అన్నాడు. మీ పేరు కూడా పాపన్నేనా ఏమిటి అని పాపన్న అడిగాడు. జగ్గన్న అతని భార్య కూడా ఉలిక్కిపడ్డారు. భయపడవద్దని జగ్గన్న భార్యకు సంజ్ఞ చేసి, బాగా కనిపెట్టారే, నా పేరు పాపయ్యే, మన పేర్లు కూడా ఒకటేనంటే ఇదేదో పూర్వజన్మ సంబంధమే అన్నాడు నవ్వుతూ. త్వరలోనే చీకటి పడింది. బండి ఒక కుగ్రామం చేరింది. అక్కడ పడిపోయి ఖాళీగా ఉన్న ఇళ్ళు ఒకటి రెండు ఉన్న సంగతి జగ్గన్నకు తెలుసు. అతను బండిని ఒక ఇంటి ముందు ఆపించి, ఇదేనండి మా ఇల్లు, ఇక్కడ దిగుతాం అన్నాడు. అతను పెట్టెను దించినాక అతని భార్య కుర్రాడు కూడా దిగారు. దూరంగా తనకు తెలిసిన వాళ్ల ఇల్లున్నదని, అక్కడ రాత్రి గడిపి తెల్లవారి బయలుదేరి వెళతానని చెప్పి పాపన్న బండిని ముందుకు తోలుకుపోయాడు. తర్వాత జగ్గన్న తన భార్యను పిల్లవాణ్ణి ఇంకొక ఖాళీ గుడిసెకు నడిపించుకుపోయి ఆ రాత్రికి అందులో చేరాడు. ముందు పెట్టె పగలగొట్టి అందులో ఉన్న నగలు మూటగట్టి పెట్టెను నామరూపాలు లేకుండా చెయ్యాలని నిశ్చయించుకొని జగ్గన్న ఉలి సుత్తి తేవడానికి బయలుదేరి వెళ్ళాడు. అతని భార్య ఎక్కడన్నా ఇన్ని పాలు రొట్టె తెద్దామని తాను కూడా బయలుదేరింది. గుడిసెలో కుర్రాడు పసిపాప మిగిలారు. కుర్రాడు పాపను ఆడిస్తూ పెట్టె దగ్గర కూర్చున్నాడు. ఆ పెట్టెకు రెండు తాళాలున్నాయి. ఒకటి పెట్టె మూతలోనే అమర్చిన బీగం, రెండోది పెట్టె ముందు భాగంలో ఉండే కొక్కానికి తగిలించి వేసే తాళం. ఆ పెట్టెకు మీనాక్షి మొదటి బీగం సరిగానే వేసింది. కాని తాళాన్ని తొందరలో పూర్తిగా నొక్కలేదు. అది నొక్కితే పడే తాళం. పూర్తిగా నొక్కనందున అది సరిగా పడలేదు. కుర్రాడు ఆ తాళం కొంకి సందున ఒక చేతి వేళ్లుంచి రెండో చేత్తో తాళాన్ని గట్టిగా నొక్కాడు. అప్పుడు ఆ తాళం టక్కున పడిపోయింది. కుర్రాడి వేళ్లు అందులో ఇరుక్కుపోయి లాగితే రాలేదు. కుర్రాడు గట్టిగా అరిచి ఏడ్చాడు. వాడి కేకలు విని పక్క ఇంటి వాళ్లు వచ్చి చూసి, అరెరే, కుర్రాడు వేళ్లను తాళంలో ఇరికించుకున్నాడే, తాళం తీయాలి, తాళపు చెవి ఎక్కడా అన్నారు. కొంచెం సేపట్లో జగ్గన్న భార్య పాలు రొట్టెలు తీసుకుని వచ్చి తన కొడుకు స్థితి చూసి, బిడ్డను కాపాడండి బాబూ, మీకు పుణ్యం ఉంటుంది అని జనాన్ని బతిమాలసాగింది. జనం పోగు కాసాగారు. వాళ్లతో పాటు పాపన్న కూడా వచ్చాడు. అతను కుర్రవాణ్ణి చూసి, అయ్యో పాపం, తాళం తీయండి, లేకపోతే వాడి వేళ్లు రావు. వాళ్ల నాన్న ఎక్కడా అన్నాడు ఆదుర్దాగా. అతను ఆ మాట అంటుండగానే సుత్తి ఉలి తీసుకుని జగ్గన్న వచ్చాడు. పాపన్నను చూసి కొయ్యబారిపోయాడు. పాపన్న అతని చేతిలో ఉన్న పనిముట్లు చూసి, నిక్షేపం లాంటి పెట్టెను పాడు చెయ్యకండి, తాళం తీస్తే తప్ప వాడి వేళ్లు రావు. తాళం పగలగొట్టడానికి ప్రయత్నిస్తే కుర్రాడి వేళ్లకు ప్రమాదం, తాళం చెవి తీయండి అన్నాడు. నిజం చెప్పేయండి అని జగ్గన్నతో భార్య రహస్యంగా అన్నది. నా దగ్గర దాని తాళపు చెవి లేదు అన్నాడు జగ్గన్న. నా దగ్గర ఉన్న చెవి తాళానికి పడుతుందేమో చూస్తాను. నా పేరే మీ పేరు, నా తండ్రి పేరే మీ తండ్రి పేరు, మా పెట్టెలాంటిదే మీ పెట్టె, నా తాళపు చెవి దానికి ఎందుకు పట్టకూడదు అంటూ పాపన్న తన తాళపు చెవుల గుత్తిలో ఒకటి పైకి తీసి దానితో తాళం తెరిచాడు. పాపన్న తాళపు చెవితో తాళం రావటము, పెట్టె తాళపు చెవి జగ్గన్న దగ్గర లేకపోవటము, పాపన్న అన్న మాటలు విన్నవాళ్లలో కొందరు పాపన్నను, అయ్యా మీ పేరేమిటి అన్నారు. ఈయనగారి పేరే నా పేరును, పాపన్న అన్నాడు పాపన్న. ఈయనగారి పేరు పాపన్న కాదండి, జగ్గన్న. ఈ ప్రాంతాల బాగా ఖ్యాతిగలవాడు. పెట్టెలోపల ఉన్న బీగం కూడా మీ తాళపు చెవితో తెరుచుకుంటుందేమో కాస్త చూడండి అన్నారు కొందరు. పాపన్న పెట్టె బీగాన్ని కూడా తీసి మూత ఎత్తి, అన్నిటికన్నా అత్యద్భుతం, ఇందులో నగలన్నీ అచ్చు నా భార్య నగలలాగే ఉన్నాయి అన్నాడు. జగ్గన్న దొంగ అని అందరికీ సునాయాసంగా తెలిసిపోయింది. కొందరు అతన్ని పట్టుకు తన్నబోయారు. పాపన్న వారిని వారించి, తొందరపడకండి, ఆయన దొంగతనం చేసినట్టు ఆయనకు తెలియకుండా మనకు తెలుస్తుందా అన్నాడు. జగ్గన్న భార్య ఏడుస్తూ పాపన్న కాళ్లపైన పడి, అయ్యా అది మీ పెట్టే, ఒక రాత్రి మీ ఇంటి తిండి తిని మీ భార్య నగల పెట్టె ఎత్తుకొచ్చాం, మమ్మల్ని క్షమించండి అన్నది. ఊరుకో అమ్మా ఊరుకో, ఇది నా పెట్టే అని మీరన్నట్టయితే నేను తీసుకుపోతాన్లే. ఇప్పుడు నాకు జరిగిన నష్టం ఏమున్నది? ఏ పాపము ఎరగని పసికుర్రవాడికి బాధ తప్పింది, అంతే చాలు అన్నాడు పాపన్న. పాపన్న తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు. రాత్రి ఉన్న పెట్టె తెల్లవారి ఏమయ్యిందా అని క్రితం రోజల్లా ఆదుర్దాపడిన మీనాక్షి, పాపన్న తల్లి పాపన్న వెంట పెట్టె ఉండడం చూసి ఎంతో ఆనందం పొందారు.